A P Politics YouTube ఛానల్కు స్వాగతం. బ్రేకింగ్ న్యూస్ ఘటన వివరణ. నేడు సాయంత్రం సుమారు నాలుగు గంటల సమయమున బిలాస్పూర్ కట్నీ రహదారిపై లాల్ ఖదన్ ప్రాంతంలో ఒక మేము ప్రయాణిక రైల్ ఇండియన్ రైల్వేకు చెందిన మల్గాడితో ఢీకొన్నది. ప్రయాణిక రైలు పరిస్థితుల్లో ఉండగా మాల్గాడు యాజమాన్యంగా నిలిచి ఉన్న గూడ్స్ ట్రైన్ను ఢీకొన్నదని ప్రాథమిక నివేదికలు సూచిస్తున్నాయి. ఈ ఢీగొల్పుల్లో కమిదిగా ఆరు నుంచి ఎనిమిది మంది మృత్యువాత పడ్డారు, మరికొందరు గాయపడ్డారు. కారణాలు మరియు ప్రభావం. ప్రాథమికంగా చెబుతున్నది ఏమిటంటే ప్రయాణిక రైలు రెడ్ సిగ్నల్ను ఫేస్ చేసినట్టు రైల్వే బోర్డు తెలిపింది. ఈ ప్రమాదం వల్ల సిగ్నలింగ్ వ్యవస్థ, ట్రాక్ సంబంధిత భాగాలు కూడా నష్టం పొందినట్టు సమాచారం లేదు. కానీ రైలు సేవలు ఆర్థికంగా, వ్యవస్థాపకంగా తీవ్రంగా ప్రభావితం అయ్యాయి. తీసుకున్న చర్యలు: ప్రాదేశిక అధికారులు, రైల్వే సిబ్బంది, జలదారుల బృందాలు సంఘటన స్థలానికి వెంటనే చేరుకుని రక్షణ పడకల ప్రైవేటు కార్లు సహాయ కార్యక్రమాలు ప్రారంభించారు. బాధితుల కుటుంబాలకు పరిరక్షణ చర్యలు నిర్ణయించబడినవి. మృతుల కుటుంబాలకు లక్ష రూపాయల వరకు పది లక్షలు పరిరక్షణ ఇవ్వమని తెలియజేశారు. ఈ ఘటనపై ఇంకా పూర్తి వివ వివరణ జరుగుతుంది. మీకు కావాలంటే దీనికి సంబంధించిన వివరణమైన లైవ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.